నా పేరు రవీంద్ర అండి. ums organic company నుంచి మాట్లాడుతున్నాను. నేను మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ అండి. ఇది మా కంపెనీ ప్రొడక్ట్స్ వచ్చేలేకి ఈ రైతు చేత soil rise వాడించడం జరిగింది. soil rise అనేది మొక్కలో గ్రోత్కి పర్పస్ ప్లస్ కాయ పూత కాయ రావడానికి బాగా పనిచేస్తుందండి. ఇదే విధంగా మిర్చిలో వచ్చేలేకి మిర్చిలో అనేక రకాల తెగుళ్ళతో మిర్చి రైతులు ఇబ్బంది పడుతున్నారండి. అది మెయిన్ వచ్చేలేకి మిర్చిలో వచ్చేటువంటి ఈ విల్ట్ ప్రాబ్లం వల్ల మొక్కలు సర్టెన్ స్టేజ్కి వచ్చినాక ఎండిపోవడం జరుగుతుందండి. ఈ ఎండిపోకుండా మా దగ్గర వచ్చేలేకి ప్రొడక్ట్ వచ్చేలేకి rise బాగా పనిచేస్తుందండి. ట్రైబోజైమ్ rise కలిపి మేము ఫెర్టిలైజర్ ఫెర్మెంటేషన్ ప్రాసెస్ చేసి ఈ రైతుల చేత వాడించడం జరుగుతున్నది. దీనివల్ల విల్ట్ అనేది పూర్తిగా కంట్రోల్ చేయడం జరుగుతున్నది. నెక్స్ట్ వచ్చేలేకి ఈ మిర్చిలో రెండో ప్రాబ్లమ్ నిమటోడ్స్ అండి. చెట్టు పూర్తి స్థాయిలో ఎండిపోవడం జరుగుతున్నది. వేరు వ్యవస్థ మీద పూర్తి ప్రభావం చూపటం వల్ల మొక్క అనేది పూర్తిగా ఎండిపోతుంది. నిమటోడ్స్ని కంట్రోల్ చేయడానికి మన దగ్గర నిమటోకిల్ ఉందండి. ఈ నిమటోకిల్ వాడటం వల్ల ఇది వచ్చేలేకి మనం దీనికి ప్రాసెస్ ఉందండి. ఫెర్మెంటేషన్ ప్రాసెస్ చేసుకొని దీన్ని మనం గనక మిర్చి పొలానికి వాడినట్లయితే పూర్తి స్థాయిలో నెమటోడ్స్ని కంట్రోల్ చేయొచ్చు అండి. మిర్చిలో ఎక్కువ బొబ్బర తెగులు, జెమినీ వైరస్ వస్తుందండి. ఈ బొబ్బర తెగులు ఒకానొక కారణం ఏంటంటే ఈ తెల్లదోమ ఉండటం వల్ల ఈ బొబ్బర తెగులు అనేది పూర్తి స్థాయిలో రావడం జరుగుతుంది. మన ట్రైబోజైమ్ వాడటం వల్ల, ఫెర్మెంటేషన్ ప్రాసెస్ చేసి వాడటం వల్ల దాని ప్రభావము ఈ తెల్లదోమ మీద చూపి పూర్తి స్థాయిలో రాకుండా చేస్తుంది బొబ్బర తెగుల్ని. ఈ విధంగా మన ప్రొడక్ట్స్ అన్నీ మిర్చికి బాగా పనిచేస్తున్నాయండి. పోచయ్య గారు ఈ rise ట్రైబోజైము ముందుగానే నేను వాడుకుంటా సార్ అని ఇలా అడగటం వల్ల దీన్ని కల్చర్ ప్రిపేర్ చేపించి మన డ్రిప్లో వదలడం జరుగుతున్నది. ఎన్ని లీటర్లో కలిపారండి మీరు?
సార్ నేను 200 లీటర్లు కలిపిన సార్. ఇది
ఓకే, 200 లీటర్లు డ్రమ్. ఇది rise 1 కేజీ, ట్రైబోజైమ్ 1 కేజీ వాడారు.
డ్రమ్ము 1 కేజీ, 2 కిలోల బెల్లము, 2 కిలోల ఆలుగడ్డ, 8 కోడిగుడ్లు, పావు కిలో శనగపిండి, ఇవన్నీ చేస్తున్నాం.
ఓకే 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 ఓకే, ఈ విధంగా కల్చర్ ప్రిపేర్ చేసుకున్నారు. మిర్చిలో వచ్చి తామర పురుగుతో ఎక్కువగా రైతులు నష్టపోతున్నారు. పంటనే పీకేయాల్సి వస్తున్నది. ఈ తామర పురుగు ఉండటం వల్ల మిర్చి మొక్క అనేది ఎదుగుదల ఆగిపోతుంది. రసం పీల్చేయటం వల్ల రైతుకి పూర్తి స్థాయిలో నష్టం చేకూరుతుందండి. అదేవిధంగా ఈ తామర పురుగుకి వచ్చి ఎక్టోబాసియానా అని మందు మన దగ్గర ఉందండి. ఈ ఎక్టోబాసియానా కల్చర్ చేసుకొని వాడటం వల్ల పూర్తి స్థాయిలో తామర పురుగు కంట్రోల్ అవుతుందండి. ఈ తామర పురుగు అనేది మన ఈ పొలంలో ఈ పోచయ్య గారి చేత వాడించడం జరిగినది. చూడండి, ఎక్కడైనా సరే తామర పురుగు చూడండి, ఎక్కడైనా సరే పూర్తి స్థాయిలో కంట్రోల్ అయిందండి తామర పురుగు. ఎక్కడైనా ఏ మొక్కకైనా చూద్దాము మనం, తామర పురుగు అనేది పువ్వులో పూర్తి స్థాయిలో కంట్రోల్ అయింది. చూడండి, బాగా కంట్రోల్ అయినది తామర పురుగు. ఇది వచ్చేలేకి మనం ums కంపెనీ వారు యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం జరిగిందండి. ఈ మనకి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి మందులు ఏవి పనిచేయటం పోవటం వల్ల మన ums కంపెనీ వారు ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకోబడింది. 15 రోజులు అయిందండి ఈ మిర్చి పొలానికి వేసి, ఇది మనం ఫెర్మెంటేషన్ చేసి ప్రాసెస్ చేసి ఈ మిర్చి పైరుకి వాడిచ్చామండి. పూర్తి స్థాయిలో మన దగ్గర కంట్రోల్ అయిందండి ఈ ట్రిప్స్ ప్రాబ్లం అనేది. ఈ తామర పురుగు వల్ల రైతు అనేవాళ్ళు, మిర్చి రైతులు మెయిన్గా బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇది కంట్రోల్ అవటం వల్ల పూర్తి స్థాయిలో పెట్టుబడి అనేది తగ్గిపోయిందండి. ఈ రైతు పేరు పోచయ్య అండి, పోచయ్య గారు అండి. ఈ పోచయ్య గారు వచ్చేలేకి తామర పురుగుకు వచ్చేలేకి ఇప్పుడు వరకు అనేక రకాలైన మందులు వాడారు, కానీ ఎటువంటి ప్రభావం చూపలేదు. మన ఎక్టోబాసియానా వాడటం వల్ల పూర్తి స్థాయిలో తామర పురుగు కంట్రోల్ అయ్యి బాగా కంట్రోల్ అయిందండి. పూత చూడండి, ఎక్కడైనా సరే మనకి తామర పురుగు పూతలో కానీ ఎక్కడైనా సరే మొక్కలో కానీ ఏ విధమైన ఏ చెట్టు చూసినా సరే మనం ఎక్కడా కనపడతలేదు తామర పురుగు. చూడండి పూతలో ఎంత క్లియర్గా ఉన్నదో పూతలో. సార్ మాకే చాలా ఆశ్చర్యంగా ఉందా సార్, ఇంత ఎన్ని కెమికల్ మందులు ఎన్ని రకాల మందులు కొట్టినా కూడా ఈ రకంగా ఇంత క్లియర్గా రావలేదు. చాలా ఆనందంగా ఉంది సార్. మా కంపెనీ యాజమాన్యం కూడా చాలా సాటిస్ఫై అయింది. మనం యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాము ఈ మందు, ఆర్గానిక్ మందుని మనం పికప్ అవుతామో అవ్వలేమో అనుకున్నాము, కానీ ఈ విధంగా క్లియర్గా ట్రిప్స్ అనేది కంట్రోల్ చేయడం వల్ల చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు మా ums కంపెనీ వారు. అదేవిధంగా మిర్చిలో దిగుబడి కూడా ఎక్కువగా వచ్చిందండి చాలా. ఈ రైతు పేరు పోచయ్య గారు, ఈ చేను ఓనర్ పేరు. ఈయన మన చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారండి మన ప్రొడక్ట్స్ అన్ని వాడటం వల్ల. ఈ చూడండి ఒకసారి చెట్టుని మన ఏ విధంగా కాయ పూత ఇది ఏ విధంగా వచ్చిందో ఒక్కసారి చూడండి. చాలా చక్కగా వచ్చిందండి. పూత అదే విధంగా ఉన్నది, కాయ అదే విధంగా ఉన్నది, దిగుబడి బాగున్నదండి. ఆయనకి చాలా ఆనందపడుతున్నాడు. ఈ రైతే చెబుతున్నాడండి, ఎకరానికి 30 క్వింటాల దాకా వచ్చింది సార్. ఇదివరకు కెమికల్ మందులు అవి ఇవి వాడాను నేను, కానీ నాకు ప్రయోజనం ఏమనిపించలేదు, దానివల్ల తెగుళ్ళు ఆశించినవి. మీ ఆర్గానిక్ మందులు వాడటం వల్ల ఈ విధంగా బాగా కాసింది సార్, బాగా పొలము అనేది బాగా దిగుబడి బాగా వచ్చింది అని చెబుతున్నారు. ఆయన మాటల్లోనే మనం విందాము. పోచయ్య గారు, మనం ఎలా ఉందండి మీ మిర్చి పొలము?
సార్ నా పేరు పోచయ్య, నా విలేజ్ నందిగామ. నాది మిర్చి తోట పెట్టిన 2 ఎకరాలు. చాలా బాగున్నది ఆర్గానిక్ మందులు వాడడం వల్ల. దాంతో బాగా సాటిస్ఫై ఉన్నా నేను. ఇప్పుడు ఇది దానికి దీనికి చాలా మనం కెమికల్ మందులకు దీనికి వచ్చేసి 50% నాకు తగ్గింది ఇది పెట్టుబడి. దానివల్ల చాలా సంతోషంగా ఉన్నా సార్ నేను. బాగా ఉన్నా సార్, గుత్తులు గుత్తులు కాయలు వస్తున్నాయి నాకు మిర్చి తోటకు. చాలా సంతోషంగా ఉన్నా నేను. చాలా అంటే చాలా ఎకరంకి వచ్చేసి 30 క్వింటాలు వచ్చే రకంగా ఉన్నది నాకు ఇప్పుడు తోట. చాలా బాగా పనిచేసినాయి సార్ ఈ మందులు, ఆర్గానిక్ మందులు చాలా పనిచేసినాయి. వాడుకోవచ్చు సార్, రైతులందరూ గిట్ట వాడుకోవచ్చు. అవసరం ఉంటే నాకు గిట్ట కాంటాక్ట్ ఉండొచ్చు మీరు, నేను చెప్తా సార్. చాలా పెట్టారు, చాలా చాలా మంది వీకేసారు సార్. అది కెమికల్ మందు వాడడం వల్ల అది మొత్తం బొబ్బర రోగం వచ్చేసి అది విల్టు వచ్చేసి చాలా పోయినాయి. నేనైతే ఇప్పటివరకు ఒక చెట్టు వీకలేను దానివల్ల. చాలా మంచిగా ఉంది సార్. ఇట్లా ఈ ట్రిప్స్ కానీ, తెల్లదోమ కానీ, జమ్ని కానీ ఇట్లాంటి ఏం లేవు సార్ నా తోటకు. చాలా కంట్రోల్ అయింది మందు వాడడం వల్ల, ఆర్గానిక్ మందు వాడడం వల్ల చాలా కంట్రోల్కి వచ్చింది. కంట్రోల్ ఉంది గిట్ట నా తోట మొత్తం బాగా. అవును సార్, ఇది బాగుంది. కోత ఇది కాయ మటుకు బాగా వచ్చింది, మా చాలా పెద్ద పెద్దగా వచ్చింది కాయ. దీనివల్ల మనం చాలా సంతోషంగా ఉన్నది నాకు ఈ తోటను చూస్తుంటే.
పోచయ్య గారు ఈ rise ట్రైబోజైము ముందుగానే నేను వాడుకుంటా సార్ అని ఇలా అడగటం వల్ల దీన్ని కల్చర్ ప్రిపేర్ చేపించి మన డ్రిప్లో వదలడం జరుగుతున్నది. ఎన్ని లీటర్లో కలిపారండి మీరు?
సార్ నేను 200 లీటర్లు కలిపిన సార్ ఇది.
ఓకే, 200 లీటర్లు డ్రమ్ ఇది.
డ్రమ్ము
rise 1 KG, ట్రైబోజైమ్ 1 KG వాడారు.
1 కేజీ, 2 కిలోల బెల్లము, 2 కిలోల ఆలుగడ్డ, 8 కోడిగుడ్లు, పావు కిలో శనగపిండి, ఇవన్నీ చేస్తున్నాం.
ఓకే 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 ఓకే, ఈ విధంగా కల్చర్ ప్రిపేర్ చేసుకున్నారు.